ఏడో దశ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. అయితే చివరి దశలో కాంగ్రెస్ చేతులెత్తేసింది. ఈరోజు సాయంత్రం 6:30కి పోస్ట్ పోల్స్ టీవీలన్నీ ఇక అదే దంచుడు తెల్లారిందాక 6:30 నుంచి మొదలు. ఎందుకంటే 6 గంటల వరకు పోలింగ్ ఉంది. 6:30 నుంచి ఇక పోస్ట్ పోల్స్ చెప్పుకోవచ్చు అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం అనుమతిచ్చింది. కాబట్టి ఇంకా ఎవడు ఇష్టం వచ్చినవాడు వాడు చిలక దోశని చెప్పేవాడు, చింతపక్కలు వేసేవాడు, ఇక గాలిలో మేఘాలు చూసి చెప్పేవాడు, రకరకాల జ్యోతిష్యులతో పాటు ఈ ముంబై సట్టా బజార్ అంట ఈడొక వచ్చాడు. ఇక భీమవరం బెట్టింగ్ రాయుళ్ళు ఉండనే ఉన్నారు. ఇక రకరకాల శాంపిల్స్ తీసి పాలల్లో కనుక శాంపిల్ తీసినట్టు టీడీపీకి 129, బీజేపీ 8, జనసేన 18, వైసీపీ 22 అని చెప్పేస్తారు. ఇంక రోజు సాయంత్రం 6:30 నుంచి అదే పని. అయితే ఆఖరి దశ ఎన్నికలు, ఏడో దశ ఎన్నికల్లో దాదాపు 56% పోలింగ్ శాతం నమోదైంది. అది ఇంకా కొంచెం రేపు ఉదయం నాటికి గణాంకాలు కొంచెం వేరియేషన్ వస్తుంది కాబట్టి అది పెరిగే అవకాశం ఉంది. ఈరోజు జరిగే దాంట్లో ముఖ్యంగా పంజాబ్లో 13, హిమాచల్ ప్రదేశ్లో 4, పశ్చిమ బెంగాల్, ఒరిస్సాలో 6 చొప్పున, బీహార్లో ఒక 8, జార్ఖండ్లో 3, చండీగఢ్లో ఒక స్థానానికి, అంటే మొత్తం 7 రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతంలో మొత్తం 57 నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది ఏడో దశలో. ఇప్పుడు జరిగే ఎన్నికల్లో పెద్దగా కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు లేవు. ఆ పంజాబ్లో అయితే మరలా అకాలీదళకి ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయట. ఆ పార్టీ కూడా అక్కడ వచ్చే అవకాశం లేదు, బీజేపీకి కూడా లేదు. హిమాచల్ ప్రదేశ్లో 4-4 బీజేపీ ఖాతాలో, బెంగాల్లో 9లో 5 బీజేపీ ఖాతాలో, ఆ మిగతా 4 టీఎంసీ, బీహార్లో 8లో 6 ఎన్డీఏ కూటమి, ఒరిస్సాలో 6లో 3 బీజేపీ, జార్ఖండ్లో 3లో 3 బీజేపీ, ఇక చండీగఢ్లో 1 బీజేపీ ఖాతాలో, లేదంటే కాంగ్రెస్ కూడా అవకాశం ఉందట 50-50 ఆడ. ఈ మొత్తం 57లో ఎన్డీఏ బీజేపీకి, ఈ ఎన్డీఏ కూటమికి 50, కాంగ్రెస్కి ఒక 5, ఇతరులు 1. చివరి దశ ఎన్నికల్లో కాంగ్రెస్ చేతులు ఎత్తేసింది. బీజేపీ ముందుగానే ప్రకటించినట్టుగా 400 రాకపోయినా అందులో కొద్దిగా కట్ చేసిన 370 అయితే ఎన్డీఏ కూటమికి వచ్చేట్టు కనిపిస్తూ ఉందని చాలా సర్వేలు చెప్తా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం 6:30 తర్వాత పోస్ట్ పోల్స్ వస్తాయి కాబట్టి పోస్ట్ పోల్స్ ఎంతవరకు నిజమవుతాయి అనే దాని మీద మరో వీడియో చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాబోయే ప్రధాని ఎవరు కామెంట్ చేయండి.